కోయారే కోయ్ కోయ్ పామార సంద మామ కోయ్ కోయ్ కోను కోయ్ హై కోయ్ కోయ్ హై కోను కోయ్ హై హై కోయ్ కోయ్ కోను కోయ్ కింద కోయ్ హై పైన కోయ్ హై హై కింద కోయ్ హై పైన కోయ్.
ఏంది కోసేది కింద?
చెప్తున్నా, కింద కోయ్ పైన కోయ్ హై హై కోయారే కోయ్ కోయ్ పామార సంద మామ.
ఏదో అందరిని ఎంటర్టైన్ చేస్తున్నాడు.
హై కోయారే కోయ్ కోయ్ పామార.
ఇదేందో నొక్కారు ఇప్పుడు దాకా నీ మెంటల్.
ఆడి దగ్గర వీడియో ఆడి తిడతావా?
పాట అయిపోయింది. ఇప్పుడు
పర్లేదు కానీ రా, మైకి పర్లేదు కానీ.
కోయారే కోయ్ కోయ్ పామార సంద మామ.
ఇప్పుడు డైలాగ్ అపరిచితుడు.
వేరే వేరే డైలాగ్ చెప్పరు. అపరిచితుడు ముసలోడు అలాగే అంటాడు, వాటర్ డబ్బులు తెలిపోతాడు.
సాయం నేనే, చట్టం నేనే, అదే న్యాయం, అదే ధర్మం. ఓయ్ నేను యో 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 నందుని యో ఆమ్ నందుని ఆమ్ ఆసి ఆమ్ నందుని.
అదే
డిస్టర్బ్ చేయకు, ఆగు.
అపరిచితు.
ఆమ్ నందుని ఆవయ నమ్మ నమ్మకలేదు.
రేమో రేమో.
అవును, నువ్వు అంటే ఇష్టమే కరియు. నాకు నాకు నాకియా రేపో మాకు మాకియా చెప్పు చికెన్ మాకియా ఉయ్యా.
ఏం చెబుతావురా?
అదే నాకు ఇంటియా అరే అరే.
ఓకే ఓకే, చెయ్యి. డిస్టర్బ్ చేయకు. చెయ్యి.
చేయరా చేయరా, వీళ్ళంతా వేస్ట్ వీళ్ళకి ఏం రాదురా.
ఈనాడే. ఆహా, పేరు.
అదే అది ఎక్కడ ఉంటుందో చూపించు.
అయ్యా. ఉన్నదా? ప్రేమల పుట్టి వీల బతిమాలే. ఎలా ఉంది?
చేయరా.
ఏయ్, చెయ్యి చెయ్యి.
పేరు గురుగారు.
వాళ్ళకి రాదురా, వాళ్ళకి రాదురా, వాళ్ళు వేస్ట్ పిల్లలు, నువ్వు చేయరా.
పందుల్లా నిన్నే లేనులే. అరే అరే అందం రావా. అరే
ఎలా అంటున్నావు?
చెయ్యి.
అయ్యా పేరు పాట.
ఏం పాట?
అది నాకు నాకు నాకియా. అయ్యా గురుగారు గురుగారు.
చెయ్యి చెయ్యి.
అవును గురుగారు.
అపరిచితుడు డైలాగ్ కమ్.
అప్పర కొన్ని వస్తారు రేమో, అప్పర అద్భుతంగా వస్తారు ముందలేమో అరబాల అరవీల.
సత్య, నువ్వేనా ట్రైనింగ్ ఇచ్చింది వీడికి?
రేమో రేమో.
ఇప్పుడు ఉప్పరపాలు కనిపిస్తా.
ఆ ఉప్పరపాలు ఎవరు అన్నాడు మొన్న?
చెప్పు డైలాగ్ అపరిచితుడు.
గురుగారు?
అదిగో.
వాడు నీకన్నా ఇంకా పడుకుంటాడు.
అమ్మమ్మో ఆహా.
6 అడుగుల ఆహాన్ బావుడు.
అందగాడు.
అందగాడు.
మరి తీసి దెంగిండనుకో.
మనకెందుకు గురుగారు, మనకెందుకులే గురుగారు. మా అమ్మో.
ఆయన టచ్చర్.
ఆడు ఎంత పొడుగున్నా ఆడికి ఉండాల్సింది ఉండదురా.
అది కాదు.
కుర్చీ తాత తెలుసా?
తెలుసు.
ఆయన ఎందుకు తెలుసు నీకు?
పరిచయం కదా మాకు మా గురుగారు కనుక.
వాళ్ళు తెలియదా నీకు?
తెలుసు గురుగారు గురుగారు.
స్వాతి నాయుడు, స్వాతి నాయుడు.
టచ్చర్.
తెలుసు.
అరే దాంట్లో
అంటే స్వాతి నాయుడు తెలుసు, కుర్చీ తాత
చాలా చూసాను సార్, సెలవులు చూసి చూసాను.
ఏది?
చెప్పరా.
స్వాతి ఏ వీడియో తెలుసు? ఆ వీడియో.
మామూలు వీడియో సెల్లో ఆవిడ ఫేమస్ అయిపోతుంది ఆవిడ.
ఆమె ఆల్రెడీ ఫేమస్ లే కానీ ఏ వీడియోలు చూసావు ఆమె?
మామూలుగా మా మాట చెప్తుందంటే.
రే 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 కృష్ణ, వాళ్ళు ఏదో మంచి డైలాగ్ రే, వాళ్ళకి ఏం రాదురా, నువ్వు డైలాగ్ చెప్పరా.
చెప్పదే.
అంటే డైలాగ్ మా
ఆమె డైలాగ్ చెప్పదే, ముందు ఎవరు తీసేద్దే?
దాన్ని ఏం చూసినావు?
మంచి వాళ్ళ
మాటలు చూసాను అంతే, మాటలు. మాటలు మాటలు
అపరిచితుడు చెప్పు.
వాళ్ళు స్క్రాప్ వాళ్ళు.
దా. అపరిచితుడే మూడు. రైట్.
ఏంటది? యాక్షనా? ఎదరకరా, వెనకెందుకు వెళ్ళి చీకట్లో పడవు నువ్వు. బుస్సు పోవా? గట్టిగా మాట్లాడు, ఏం వినపడతలే మాకు.
ప్రపంచం మొత్తం
అపరిచితుడు.
అందరినీ లేపుతాను.
కొబ్బరి చట్నీ.
తప్పులన్నీ సరిదిద్దుకోండి, లేకపోతే మీ ఇష్టం. ఏ మూ మూ మూ.
మూ.
అది వేరు.
ఓకే.
ధర్మం, న్యాయం, చట్టం అది నేనే. ధర్మానికి నేనే, న్యాయానికి నేనే.
రేమో రేమో.
రేమో రేమో వారా సత్తిగా.
రేమో హా నందిని అవై వాష్ యో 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 యో.
యో యో యో.
నందిని.
ఓయో ఓయో అన్నట్టుందిరా నువ్వు.
రే రే, నీకు సైలెంట్ ఉండరా, నీకు రాదు, వాడు చేసి వాడు చేయనేమో. నీకేం వచ్చు?
నందిని.
ఆడికి ఏమి రాదు, ఆడు ఏమన్నా అంటేనేమో.
ఈ తప్పులన్నీ
ఆడికి వచ్చిన దాంట్లో 5% రాదు వీళ్ళిద్దరికనే.
ఈ మటర్లన్నీ 5 మటర్లు నిన్ను చేయలేసా?
అన్ని ఆటో అద్దాలు వాళ్ళు కొట్టినావు నువ్వేనా?
అయ్యా, ఇవన్నీ ఇది కాదు, ఇది కాదయ్యా.
మరి ఎవరు?
అది నేనే. ఇది కాదయ్యా. అయ్యా, ఆ తప్పులన్నీ
అక్కడ పెడుతున్నాడు నీకు వెనక.
చేరా చేరా చేరా.
దమ్ముంటే రాము గారు బయట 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 పంపరా.
పంపండి పంపండి.
ఎవరండి మమ్మల్ని పట్టుకుని కొడుతున్నారు?
కుర్చీ తాత.
ఎవరండి పట్టుకుని కొడుతున్నారు?
కుంభాపాకం.
ఎవరండి?
అంటే నిన్న కొట్టింది సరిపోలేదా? చెప్పండి.
లేదు గురుగారు.
చెప్పండి.
ఏయ్, యాక్టర్.
కాదు కాదు, మోనాలిసా ఏమైతుంది?
మొలస.
వదిన.
మా వదిన.
నిన్న లవరని చెప్పావు. మళ్ళీ వదిన ఎలా అయితివే?
వాళ్ళ అక్క, వాళ్ళ అక్క లవర్.
ప్రపోజ్ చేసావుగా.
ఆయన ఊరుకుంటాడు రే, ఆయన ఊరుకుంటాడు బే.
వాళ్ళ అక్కని ప్రపోజ్ చేసి.
ఆ? అక్క లేదుగా.
నా గురు.
ఈయన గురువే. నిన్న వీడియోలో ఏం చెప్పావు? ప్రపోజ్ చేసావుగా. మళ్ళీ అక్కని ప్రపోజ్ ఎలా చేస్తావురా?
చెప్పండి గురుగారు.
సరే, సాయి పల్లవి మీ అమ్మ అన్నావు కదా, డాడీ ఏడున్నాడు?
సాయిపల్లి మా అమ్మ.
డాడీ ఎవరు?
డాడీ పేరు తెలదు.
నువ్వెట్లా పుట్టావు?
మీ గురువు గారే డాడీ.
కుచ్చి కుచ్చి తాత.
మీ గురువు గారే డాడీ.
అయ్యా గురుగారు.
ఇద్దరు రూపురేఖలు సేమ్ ఉన్నాయి.
అది
ఆయన కాదు, ఈయన టోపీ. ఆయన ఎవరు టోపీ ఆయన? ఆ?
కొరికి కొరికి.
నువ్వు అడిగావు కదా.
కొడుకు సాయి పల్లవి కొడుకు.
ఎందుకు కొరికావు? సారీ చెప్పు ఆయనకి.
ఏ, అది మర్చిపోండి.
ఆ?
మళ్ళీ కొరికితే ఉడి కింద.
బాగినండి, మీ అందరికీ దండం. వానంత పెద్ద మేధావి ఇక్కడ ఎవ్వరు లేరు.
మళ్ళీ ఈడు ఏమైపోవాలి?
వాడు మహామేధావి.
ఈడు
చంటి పిల్లాడు.
వాడు ఎంత మేధావి అంటే
పక్కన ఉండరా, నీకు చెప్పేది.
ఎవరు ఎవరు వానంత మేధావులు ఇక్కడ లేరు. వాళ్ళందరినీ పిక్చర్ని చేస్తారు వీడు.
నిన్ను కూడా చేశాడా? ఓరి.
నన్ను చేయాలంటే మన అవ్వ మళ్ళా పుట్టియాలి వాడిని.
సాయి పల్లవి.
సాయి పల్లవి మళ్ళీ పుట్టియాలా?
సాయి పల్లవి.
అలా అలా ఆయన ఎవరు అడగట్లేదు.
కాదు, నువ్వే బాణం వేసినా ఉంటా కదా చీకటి.
అవురా, మీ అయ్యవారు?
నువ్వే బాణం వేసినా ఉంటా కదా చీకట్లో.
నువ్వెట్లా పుట్టినావు?
నువ్వే చీకట్లో బాణం వేస్తావు.
నువ్వే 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 బాణం వేసినావంట.
చీకట్లో రాయేసింది సాయి పల్లవి.
ఈయననే.
అట్లా కాదు, మీ అయ్యలేడా?
నువ్వే.
ఏమో పేరు వెళ్దయ్యా, పేరు వెళ్దా.
కాలాపాష.
అదే
అయ్యా, అయ్యా, గురుగారు.
ఆ, ఏయ్.
మీ అయ్యేవాడు.
ఇప్పటి నుంచి నువ్వే నువ్వే.
మా అయ్య అంటే ఇక గురువు నువ్వే, తండ్రి నువ్వు, అది దేవుడు కూడా నువ్వే.
దేవుడు ఇక, పో ఇక.
అయ్యో, ఇచ్చాడు నిన్ను.
నువ్వే చీకట్లో బాణం వేసి
డాన్స్ డాన్స్, మంచి డాన్స్.
అయ్యా చెప్పండి అయ్యా.
అది ఎంతమంది దగ్గర కాళ్ళు లేపిందో దాన్ని నాకు పిల్లని అంటావేంద్రా?
మీరు దేవుడయ్యా గురుగారు.
మీరు వరంగల్ కదా?
అవును.
నువ్వు ఏయ్, నువ్వు వరంగల్ డాన్స్ నేర్చుకున్నావు రా? చూసినావా? వరంగల్ పోయినప్పుడు ఎప్పుడన్నా చేసినావా?
లేదు గురుగారు, వరంగల్లో మా మేసరు ఉన్నాడు, మా గురుగారు, ఆయన చనిపోయాడు ఆయన.
సర్లే, ఒక డాన్స్.
మొదలుపెట్టురా. ఆ సిగరెట్ ఆపు. చిచ్చు కొట్టు. చిచ్చు ఎలా కొడుతు? అలా కొడుతు. మూడు కలిపి చెయ్.
అయిపోయి డ్యాన్స్ అవుతుంది బే.
భయ్యా.
కోయి కాదు, ఈ మూడు వస్తే డ్యాన్స్ వస్తుంది.
మూడు.
ఆల్రెడీ డాన్స్ మాస్టర్.
వాడా?
మూడు కలిపి చేయరా.
గాడు నిన్ను నన్ను ఇద్దరు నమ్మేస్తాడు.
ఈ చెయ్యి ఎందుకు వచ్చింది? ఒక చేత్తోనే.
డాన్స్
ఏరా తమ్ముడు, డాన్స్ ఇరా. మళ్ళీ మూడు కలిపి కొట్టు. డాన్స్.
ఇది స్విచ్ బంద్ చేసు, ఇది సిగరెట్ బల్బు. ఇంకోటి ఏంటిదిరా? బల్బు పెట్టు.
ట్యాప్ తిప్పుడు.
ట్యాప్ ఇప్పుడు వచ్చా?
ఈ చేతితో చేయాలి డాన్స్.
ఏం చెప్తారు ఇక్కడెక్కడ బే?
ఏ, అది గ్యాస్ బంద్ చేసాడు. ఈ చేతితో తిప్పాలి ట్యాప్.
అవి మూడు కలిపి చెయ్యి.
అరే, ఆ నాలుగు కలిపి ఒకటేసారి చెయ్యి.
ఏ, ఈ చేయి ఏం చేస్తుంది? ఈ చెయ్యి.
ఇగో.
ఈ చెయ్యి, ఇది ఇట్లా తిప్పాలి. అది ఈ తాళు తిప్పాలి.
ఏ, వచ్చింది డాన్స్ వచ్చింది.
అరే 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 అరే, ఎత్తే పడుతుంది, తీస్తే రాదు. ఏంటిదిరా?
వేస్తే పడుతుంది, తీస్తే రాదా?
మళ్ళీ రాదు.
ఆగుబే, ఎత్తే పడుతుంది, తీస్తే రాదు. ఏంటిది?
అది మీ మహిమది.
మీ మహిమనే ఆడు.
మీ మహిమ అండి గురుగారు.
ఆయన ఎందుకు?
మీ మహిమ అంటే అలా ఉందన్నమాట.
ఎత్తే పడుతుంది ముగ్గు, తీస్తే రాదు.
రాదండి గురుగారు. అది ఏమో ఎందుకు అర్థం కావట్లేదు. అయ్యి అక్కడ గురుగారు.
అరే నువ్వు ఎంత మేధావి తెలుసా, నన్ను నమ్మేస్తావు.
అయ్యా మిమ్మల్ని కాదు, అసలే మీరు కృష్ణగారి పార్క్ కింగ్ మీరు.
అమ్మేస్తావురా. అరే చెట్టు ఎక్కే నా అయ్యది కాదు.
ఆయన ఇల్లు అది, ఇది ఆయన ఇల్లు.
మన అక్కడ మహేష్, అక్కడ ఇందనానికి నేను మహేష్ కింగ్, ఇక్కడ మీరు, ఇక్కడ కింగ్ మీరు.
ఎక్కడికి నువ్వు?
నేను ఇందనానికి జూబులి చెక్ పోస్ట్ కి కింగ్ నేను.
ఎవరు?
నేను అక్కడ
గుళ్ళో కదా? గుళ్ళో.
గుళ్ళో కూడా మీరేమో కృష్ణగారి పార్క్ కింగ్ కింగ్ అని మీరు.
నేను అన్నానా?
కింగ్ మీరు నిజంగా కింగ్ అండి.
ఎవరన్నా అన్నారా?
అయ్యా గురుగారు,
అదే
అమ్మ, ఆగండి గురుగారు.
అతి వినయం వద్దు, ఊకంతా వాళ్ళంతా మళ్ళా.
అయ్యా నేను చాలా పవర్ఫుల్. ఎప్పుడు కూడా చుచ్చులు ఎన్నో రకరకాలు ఉంటాయి. ఈ చుచ్చులు అయ్యా గురుగారు ఇలా ఇట్లా.
ఏముంటాయి?
అది తాగు.
వద్దు, వద్దు, వద్దు.
ఏముంటాయి?
చాలా పవర్ఫుల్ చుచ్చులు ఉంటాయి.
ఏం స్విచ్లు?
అదే అసలు బల్బులు అది వెలుగుతుంటాయి.
ట్యాప్ ట్యాప్
ఎన్ని దొంగతనాలు చేసావురా?
ఇప్పుడు ఈ లైట్ వెలిగింది. లైట్ ఎలా వెలిగిందంటే ఒంట్లోనే లైట్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఉంటుంది లైట్.
కింద కదా,
అవును అవును అవును.
పై లైట్ కింద ఉంటుందా పైన ఉంటుందా?
గురుగారు ఏం చేశారు గురుగారు?
ఎంగిల్ తాగాను.
ఆయనకి ఎంగిలే కావాలి.
నీకు అభ్యంతరం ఆపే.
అయ్యా
ఇప్పుడు స్వాతి నాయుడు నిన్న వెళ్ళావంటే ఏం చెప్పాడు డైలాగు? తలకాయ పెట్టాను అన్నాడుగా. అన్నాడా లేదా? అన్నాడు.
అబ్బా అని ముఖం చూడు.
అయ్యా అవునవును.
అవునంట.
అయ్యా
చూసావా మరి?
నీ చూడ గురుగారు, నీ చూడ గురుగారు.
అంటే చూద్దామనే, అంటే చూద్దామని కెమెరా పెట్టుకుని వెళ్తావా?
నెక్స్ట్ టైం తీసుకెళ్తా, నెక్స్ట్ టైం తీసుకెళ్తా.
అప్పుడు మనకి ఎందుకనే స్వామి, మనకి ఎందుకు?
మరి నువ్వు నన్ను అన్న ఒక స్వాతి నాయుడు వీడియో చూసానని.
కానీ ఏడు చూపించారు మాటలు మాటలు చెప్పు.
ఆమె అసలు మాట్లాడదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ముందు
ఆహా
చేతలే
చేతలే.
అవునా?
అమ్మాయా
ఇది ట్రైనింగ్ ఇచ్చింది కుర్చీ తాత. ఆమె ఇంకో పాట ఉంటుంది, చిన్న గౌను వేసుకున్న పెద్ద పాప అని. ఆ పాట మనోడే ఆమెను లేపింది.
కొరియోగ్రఫీ.
పాడు ఆ పాట పాడు, నిజం పాడు.
చిన్న గౌను వేసుకున్న పెద్ద పాప, నీ చిన్ననాటి ముద్దు పేరు లాలి పాప.
లాలీపాప్ కావాలా?
కన్నవాళ్ళ కన్నీళ్లను తుడవలేక, కట్టుకున్నో నీ గాలికి వదలలేక, కన్నోళ్లను వదిలేసిన చిన్న పాప, పెద్ద పాప.
ఇప్పుడు నువ్వు పాడు ఇక. ఇప్పుడు నువ్వు పాడు. ఇప్పుడు నువ్వు పాడు.
ఉన్నాయి అలాగ బ్యాగ్ కవర్లు కానీ
రోజు ఆ వేషం.
ఇప్పుడు నువ్వు పాడు పాట ఒకటి.
నీకేమర్థమైందిరా?
ఇప్పుడు నువ్వు పాడు.
లచ్చి పాప లచ్చి పాప నంచుకొత్తావా.
ఆగుబే,
చెప్పండి అయ్యా.
నేను పాడిన పాట పాడు.
ఎప్పుడు వచ్చావు?
సరే ఏ పాట చెప్పండి?
ఇప్పుడు నేను పాడలే
చిన్న గౌన్ వేసుకున్న పెద్ద
చిన్న గౌను వేసుకున్నావా?
ఆ పాట పాడు.
చిన్న గౌను వేసుకుంటే చిన్న పాప.
చిన్న గౌన్
అదే పాడుతున్నా గురుగారు.
పెద్ద పాప.
పెద్ద పాప.
పెద్ద గౌను వేసుకుంటే పెద్ద పాప.
ఒరే
ఒరే ఒరే
అదే పాడుతున్నా గురుగారు.
అదే అరే
ఒరే.
అదే
నువ్వు ఎక్కువ యాక్టింగ్ చేయకు,
చిన్న గౌను వేసుకున్న పెద్ద పాప.
చిన్నగా
నేను మళ్ళా పాడతా చూడు.
ఏంటంటే గౌనా?
చిన్నగా నువ్వు వేసుకున్న పెద్ద పాప,
ఇప్పుడు పాడు.
నీ చిన్ననాటి ముద్దు పేరు లాలి పాప.
లాలీ పాప.
వాడు
చిన్నగా వేసుకుంటే అరే అరే గురుగారు పెద్ద అన్నాను.
వేసుకుంటే ఏం వేసుకుంటారా?
అదే గురుగారు ఎందుకు గురుగారు నాకు వయసు తెలుసు కదా.
అని ఒత్తులేస్తావని ఆయన ఇప్పుడే కదా పాడాడు.
చిన్నగా వేసుకుంటే పెద్ద పాప
అదే
వేసుకున్నా
వేసుకున్నాను.
వేసుకున్నా.
నేను మళ్ళా పాడతాను.
రెడీ.
చిన్న గౌను వేసుకున్న పెద్ద పాప, నీ చిన్ననాటి ముద్దు పేరు లాలి పాప. పాడు.
చిన్న గౌను వేసుకుంటే పెద్ద
కున్నా కున్నా కున్నా
బాబోయ్, అదే వార్త గురుగారు.
ఈడికి పెద్ద బాబే వస్తుంది, చిన్న బాబా రావట్లా.
కున్నా
చిన్న గౌను వేసుకుంటే
చిన్న గౌన్ ఏంట్రా?
కున్నా.
చిన్న గౌను వేసుకున్న పెద్ద పాప, నీ చిన్ననాడు వేసుకుంటే లాలి పాప.
అది శబ్బాష్ చప్పట్.
అంతే కదా గురుగారు?
ఏం వేసుకుంటావురా?
నా పాట పరువు తీస్తా,
లేదు గురు, మీ పరువు నిలబడతా గురుగారు.
ఈయనకి ఇంకో పాట ఉంది, ఈయన సొంత పాట, ఇంకా రివ్యూ చేయలే. లవ్ ఫెయిల్యూర్ పాట.
నీ లక్స్ పాప వాడు, నీ లక్స్ పాప పాడు.
ఆ పాట పాడతాడు, తిరిగి ఒత్తులు పోకుండా పాడాల. ఆయన ఫేవరెట్ పాట అది. పాడతావా?
దాని పరువు తీసావు అనుకో ఇక పలగ తీస్తా.
కొడతాడు. చూడు, ఇను ముందు పాడు. ఫేవరెట్ పాట మీ అందరి కోసం అది. నేనైతే విన్నాను, చాలా మంచిగా పాడతాడు. Is love story అది. స్టార్ట్ చేయి.
పాడలేదనుకో పలగ.
అయ్యా అయ్యా గురుగారు,
విను ముందు విను, కరెక్ట్గా విను. పాడు.
నా స్టార్ట్.
Start camera.
వస్తానంటివి నాతో వస్తానంటివి, పోదమంటివి వెళ్ళిపోదమంటివి, ఏదో చెప్పి ఏదో చేసి చివరికి నన్ను ఒంటరి వాణ్ణి చేసి వెళ్ళిపోతివి, నీ గూటికి చేరి పోతివి. ఏ మెరగని ఎదలో, ఏ మెరగని ఎదలో ఎన్నో ఆశల ఊసులు నేర్పి ఏ మెరగనట్టు ఎగిరిపోతివి, నీ గూటికి చేరిపోతివి.
పాడు, అయిపోయింది. పాడు ఇప్పుడు నువ్వు పాడు.
అదే పాట మరి.
అదే పాట. ఇటు తిరిగిరా.
అయ్యా గురుగారు, మీరు అసలే గురుగారు. అమ్మో,
కానీ కానీ స్టార్ట్ చేయి, మళ్ళీ మర్చిపోతావు.
వస్తానంటివి, అదేనా?
అదే.
వస్తానంటివి నాతో వస్తానంటివి, నీ గూటిలో చేరి వస్తానంటి. అదే అదే గురుగారు, నీ గూటిలో చేరి వస్తాను. అదే గురుగారు పాడింది.
గూట్లో చేరి ఆడకొస్తాడంట.
అదే గురుగారు,
నాయన గుడి కొత్తదంట.
ఏం చేస్తున్నావురా?
అరే అరే ఒకటి బాగిను, నా పాటను బ్లేమ్ చేసావు అనుకో బద్దలు బాసింగాలు చేస్తా.
అదే గురుగారు వస్తానంటివి. నాకు కానీ గురుగారు, అమ్మమ్మ గురుగారు,
ఏయ్!
అయిపోయింది.
ఆరిపోతావు.
అవును గురుగారు, జై గురుగారు, జై
పిచ్చ కొడితే మన ముక్కు మూతి పలుకుతుంది.
అది నాకు నేర్చుకుంటారా?
నా కొడక.
సారీ చెప్పు.
సారీ గురుగారు, మీరు మీ పాట మీ కంఠం మీరు కానీ బాలసుబ్రహ్మణ్యం ఆయన చనిపోయాడైనా చాలా కంఠం బాగుంటుంది.
అది ఏమనుకున్నా బే, నా పాట?
మీరు చాలా బాగుంటుంది కంఠం గురుగారు, చాలా బాగుంది.
ఎవరు బే బాలసుబ్రహ్మణ్యం?
ఆయన చనిపోతే ఆయన చనిపోయా మీరే సుబ్రహ్మణ్యం.
బాబాయ్.
అయ్యా, కొంచెం నీకు శంకర చేయండి అయ్యా.
నా ముందేం కాదు.
ఆ గురుగారు.
ఏ ఏ లంజోడుగా అతి యాక్టింగ్ చేయకు.
ఆ గురుగారు, గురుగారు.
పోతా.
ఆ, వద్దు గురుగారు.
తొక్కుతా ఈడ.
ఆ పాట నేర్చుకుంటా గురుగారు.
అది నా సొంత పాట బే.
అబ్బా, నేర్చుకోవాలంటే ఎట్లా? నేర్చుకుంటాను,
10 లక్షలు ఇస్తానన్నా నేను పాడలే.
గ్రేట్, మీరు చాలా గ్రేట్ అది.
త్రివిక్రమ్ రావు నా దగ్గరకు వచ్చి దండం పెట్టి పాడమన్నా కూడా నేను పాడలే.
అది కాదు, ఇది సూపర్ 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 సూపర్.
ఏం సూపర్ బే?
పాట సూపర్.
నా గురించి నీకేమెరక నా బొచ్చ.
చాలా మంది గురుగారు, చాలా బాగుంది, చాలా
రెండు బేళ్ళు ఉంటాయి, ఇటు ఒకటి ఇటు ఒకటి.
చాలా బాగుంది గురుగారు.
మైక్ ఏదిరా? అరే మైక్ కూడా బెటర్ అదే.
పాట మాత్రం చాలా బాగుంది. కానీ సొంత పాట నాకు వచ్చిన కానీ అబ్బా, గురు,
సరే, నీ సొంత పాట పాడు.
లక్ష పాప.
పాట మాత్రం చాలా బాగుంది.
పాట పాడు, హైలైట్ చేద్దాం.
నీ పాట పాడు.
నా పాట, మీ పాట మీ స్టైల్ ఎవరికి వస్తా గురుగారు? మీ స్టైల్ అంటే ఎక్కడో రేంజ్.
సరే, నీ స్టైల్ చూపి.
రజనీకాంత్ కూడా పనిచేయడు మీరు. అట్లా చాలా బాగుంది.
అదే అదే.
నాన్న పందులకు పోతే సింహం సింగం అవుతుంది. ఎలా ఉంది? మీరు సింహం, మీరు సింహం.
ఆ,
చూడండి, నాన్న నాన్న పందులకు పోతే సింహం సింగల్ వస్తుంది. ఎలా ఉంది?
నీ యాక్టింగ్ పువ్వు నీ పువ్వులా మాట. ఎవరి దగ్గర నువ్వు యాక్టింగ్ చేయి, నా దగ్గర చేయకు. కుర్ర చేతం కొడితే పూకు నాకి పోతావు.
కరెక్ట్ గురుగారు. అబ్బబ్బబ్బ, ఏం పూరి మాటలు అబ్బా.
పాట మంచి పాట.
మంచి మంచి మాటలు.
మంచి మాట.
గురుగారు, గురుగారు చెప్పండి గురుగారు, మీరు ఏం చెప్పినా
చక్కగా వాళ్ళు ఎవరా?
ఎస్ అది రెస్పెక్ట్ గురుగారు.
అట్లా కాదు. నా మొట్టల రెస్పెక్ట్ కానీ చక్కగా వాళ్ళు ఎవరా?
చెప్పండి.
స్ట్రైట్ గా, స్ట్రైట్ గా.
చెప్పండి.
ఇక్కడ వీళ్ళంతా లేరా?
ఉన్నారు గురుగారు.
ఎవడు బే గురువు నీకు?
మీరే గురుగారు.
ఎవడు?
మీరే.
అమ్మ, ఎవరికి గురువు కాదు, నీకు గురువు అవుడేంద్రా?
నా గురువు అయిపోరు మీరు. నా గురువు ఆల్రెడీ.
ఒకటి బాగి నువ్వు.
చెప్పండి.
నేను ఎవరితో ఎక్కువ మాట్లాడా. నాకు
మీతో మాట్లాడుతున్నా నేను.
మళ్ళీ రచ్చ.
నాకు తిక్క తెంగిందనుకో.
కరెక్ట్ గురుగారు.
కరెక్టే అంట.
మంచివారన్నా చెప్తాను.
నేను చెప్పేది నువ్వు.
చెప్పండి.
నాకు తిక్క తెంగిందనుకో, ఈ తలకాయ ఉందా వెనకకు తిప్పుతా.
కరెక్ట్.
కరెక్టే అంట.
వద్దు గురుగారు. అమ్మో, కాదు గురుగారు.
నీకు తిక్కలేస్తే ఏం చేస్తావు చెప్పు.
మంచోళ్ళు.
కొరుకుతాడు.
అలా అలా లేదు గురుగారు.
నిన్ను కొరుకుతాడంట ఏళ్ళు.
అబ్బే లేదు గురుగారు, అంతా అబద్ధం. జై గురుగారు, జై జై అదే
జై గురువు గారు. పోయాడండి.
లక్ష పాప పాడు.
నేను పాట పాడతాను.
గురుగారు పర్మిషన్
మీ ఆజ్ఞ మీ ఆజ్ఞ వాడు గురుగారు.
అది
పాడతాను.
రే, నీ సొంత పాట పాడతా, తాత పాట పాడతా?
సొంత పాట.
సొంత పాట పాడు. అది బాగాలేకపోతే తాత
బాగుంటే పాడతా.
బాగుంటే వాడికి బాగుంటే
మా పాట.
లచ్చి పప్ప లచ్చి పప్ప.
అరే, ఇది సొంత పాట అది.
ఎవరు లక్ష పాప ఎవరు?
అది బాగా ఇస్తుంది.
పాప ఎవరు?
ఆ, నీ సొంత పాట ఇది.
లక్ష పాప.
పాట ఏమిరా?
ఆ, సొంత పాట పాడు.
దబిడి దిబిడి పాడు.
హై దబిడి దిబిడి దిబిడి దబిడి దబిడి దిబిడి దబిడి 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 దిబిడి దబిడి దిబిడి దబిడి దిబిడి దబిడి దిబిడి.
డాన్స్ చేయకుండా పాడు.
అదే అరే ఆగాగు, హీరోయిన్ ఏదిరా?
హీరోయిన్ గురుగారు.
తాత తీసుకురమ్మని చెప్పు.
హీరోయిన్.
గురుగారిని అడుగు.
హీరోయిన్ నేనే, హీరో నేనే, రెండు నేనే, రెండు నేనే.
వాడు తాత వాడు
రెండు స్టెప్లు మరి హీరోయిన్
ఓ దబిడి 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 దబిడి.
ప్లస్ వాడే మైనస్ వాడే అంట.
అయ్యా.
వాడు పిల్లల మీద కొడతాడు, నువ్వే వాళ్ళని కొడతావు.